డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం రావులపాలెం గ్రామంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం వద్ద గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి. కార్యక్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్లమెంట్ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, అలాగే రాష్ట్ర కార్యదర్శులు కర్రి పాపారాయుడు, చింతలపాటి శ్రీనివాసరాజు, పాటి శివకుమార్, చెల్లుబోయిన శ్రీనివాసరావు పాల్గొన్నారు. అనంతరం మీడియా సమావేశంలో జగ్గిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో నారావారి సారా ఏరులై పారుతుందని, ఆ కల్తీ మద్యం తాగి ప్రజలు ప్రాణాలు పోతున్నాయని, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళల మాంగళ్యాలతో చంద్రబాబు నాయుడు ఆడుకుంటున్నారని అన్నారు. కార్యక్రమంలో ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఏదైతే మా యొక్క అబ్జర్వర్లు, అదేవిధంగా అబ్జర్వర్ గారు మరి జక్కంపూడి విజయలక్ష్మి గారి యొక్క సమక్షంలో మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ఏదైతే ఉన్నటువంటి ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఉద్యమం చేయడం కోసం మరొక మీటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అందులో భాగంగా మరి ఈ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసి మరి ప్రస్తుతం రాష్ట్రంలో నారావారి సారా ఏదైతే నారావారి సారా ఏరులై పారుతుందో దాని విషయంలో కూడా మరి కొన్ని విషయాలు మీతో చెప్దామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి ఇప్పటికీ సుమారు 19 నెలలు గడుస్తూ ఉంది. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాలు కరోనాతో పోతే మిగిలిన 3 సంవత్సరాల్లో అనేక రకాలుగా మెడికల్ కాలేజీలు ఇతర సంపద సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి నాయకుడిగా నిరూపించుకున్నారు. కానీ నారావారి పాలనలో ఈ 2 సంవత్సరాల్లో మరి వారు చేసింది ఏమీ లేదు వరకు ఉంది. మొన్ననే 1,00,000 మంది 100 సంవత్సరాలు దాటిన వారు జపాన్లో ఉన్నారని వారు గౌరవంగా అనౌన్స్ చేశారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అయితే 68 నుంచి 69 పడిపోయింది. ఎందుకు కారణం అంటే ఆడారు. మళ్ళీ వాళ్ళ కొత్త డ్రామాకి కొత్త డ్రామా తీసుకొచ్చి జనార్దన్ రావు గారిని మరి విదేశాల్లో పెట్టి ఒక రోజేమో ఆయన అక్కడి నుంచి మరి ఘనంగా ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకుని మళ్ళీ వస్తాడు. వచ్చి ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ యొక్క అక్రమ మద్యానికి ప్రధాన కారకుడు జోగి రమేష్ అని చెప్తున్నాడు. ఈ రాష్ట్రంలో అక్రమ మద్యానికి ప్రధాన కారణం వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి జోగి రమేష్ అయితే మీకున్నటువంటి ఎక్సైజ్ మంత్రి గాడిదలు కాస్తున్నాడా నారా చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నాం. అలాగే మరి ఏదైతే మరి జోగి రమేష్ గారు చెప్పారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్లే నిజంగా అక్రమ మద్యం షాపులు పెట్టో లేదా కుటీర పరిశ్రమలు పెట్టో నడిపించే విధంగా మీ యొక్క నిందితులు ఎవరైతే ఉన్నాడో జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి ఈరోజు జోగి రమేష్ గారి పేరు చెప్తూ ఉన్నాడు పథకం ప్రకారం. ఆ రకంగా చేస్తూ ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు మరి జోగి రమేష్ దగ్గర నువ్వు దఫేదారు అని అడుగుతున్నా, లేదా లోకేష్ గారు మరి దఫేదార్ ఉన్నటువంటి మరి జోగి రమేష్ ఇంట్లో పనిచేస్తాడా అని అడుగుతున్నాం. మీకున్నటువంటి ఎక్సైజ్ మంత్రి గాడిదలను కాస్తున్నాడా అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. కాబట్టి జరిగిన తప్పుని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు సిబిఐ ఎంక్వైరీ వేయడంలో నువ్వు దాటవేస్తున్నావు. అలాగే మరి ఈ జనార్దన్ రావు అనేటువంటి వాడిని ఏదో అత్తారింట్లో దాచినట్టు రిమాండ్లో ఉంచి కూడా అతనికి సపర్యలు కూడా అక్కడి నుంచి చేస్తూ ఈ నిందంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వేసే కార్యక్రమం ఒక పథకం ప్రకారం ఈ రాష్ట్రంలో జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక అలాగే రాష్ట్రంలో మరి దేశంలో పైనుంచి చాలామంది మరి వచ్చేటువంటి కార్యక్రమం బయట రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు వస్తున్నారు. దాని మీద ఎటువంటి నిబంధన లేదు, ఎటువంటి మరి నిబంధనలు లేవు. ఉన్నటువంటి ప్రైవేటు వాళ్ళు ఇష్టానుసారంగా ఫ్లైట్ టికెట్ల మాతో సమానంగా ఇవాళ బస్ టికెట్లు పెంచేసి కనీసం కష్టపడి పనిచేసుకునేటువంటి మన బిడ్డలు వారు పైనుంచి రాష్ట్రాల నుంచి రావడానికి కూడా నాటుసారా కానీ లేదా ఉన్నటువంటి జిఎస్టీ ద్వారా మెడికల్ కాలేజీలు కానీ ఇవాళ పప్పు బెల్లాలకి అమ్మిన విధంగా ప్రభుత్వ సంపదని దోచుకు తింటున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.